పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీసీ ముఖ్య నాయకుల సమావేశం భీమవరంలోని జిల్లా tdp కార్యాలయంలో tdp రాష్ట్ర కార్యదర్శి వేండ్ర శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వేండ్ర శ్రీనివాస్ మాట్లాడారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. బీసీ జయహో మీటింగులు మన ఇన్ఛార్జ్ తోట సీతారామరాజు గారి ఆధ్వర్యంలో ప్రతి మండలానికి పెట్టాం. అలాగే జిల్లా వైపు కూడా పెట్టమన్నారు. ఈలోపు తాడేపల్లిగూడెం మీటింగ్ వచ్చి దాన్ని ఆఫ్ చేశారు. తర్వాత జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో గుంటూరులోని మంగళగిరిలో బీసీ జయహో మీటింగు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి భీమవరం పట్టణం నుంచి సుమారు 1000 మంది వెళ్ళాలని మనకి పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపు ప్రకారం ఇవాళ పత్రికా విలేకరుల ప్రకటన పెట్టాం. ఇవాళ బీసీ సోదరులందరితోటి ఇవాళ బీసీ సోదరులంతా కూడా తెలుగుదేశం పార్టీ సోదరులకు ఇచ్చింది. ఆ బీసీ సోదరులకు ఇచ్చి ఇవ్వబట్టి బీసీ సోదరులంతా కూడా తెలుగుదేశం వెనకాల ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు బీసీ సోదరులకు చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు బీసీ డిక్లరేషన్ అనేది
ఈ యొక్క బీసీ సమావేశానికి ఇచ్చేసినటువంటి బీసీ సోదరులకు, మా సోదరి మెరగా నారాయణమ్మ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బీసీలు తెలుగుదేశానికి వెన్నుముకగా ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా బీసీలు అంటే అమిత అభిమానంతో వారి యొక్క బాగోగులకి విస్తృతంగా సహకరించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఈనాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల్ని పరిపరి విధాలు అనగదొక్కాలని చూస్తూ బీసీల్ని విభజించి
గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. రేపు జయహో బీసీ కార్యక్రమానికి మంగళగిరి సమీపంలో పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో జయో, అలాగే మా రాష్ట్ర మాజీ మంత్రులు మా కొల్లు రవీంద్రరావు గారు ఆధ్వర్యంలో జేఓ బీసీ కార్యక్రమం రేపు 2 గంటలు టైంకి పెట్టడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఈ ఒక్క కార్యక్రమానికి బీసీలు అందరూ కూడా తరలి వెళ్ళి ఈ ఒక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, అలా భీమవరం మండలంలో, భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో భీమవరం మండలం నుంచి కానీ, వీరవాసరం మండలం నుంచి కానీ, అలాగే భీమవరం టౌన్ నుంచి కానీ సుమారు 1500 మంది జనం తరలి వెళ్తానికి ఈ బీసీ పెద్దలు, గురువర్యులు అందరూ కూడా మా వేండ్ర శ్రీను గారు, అలాగే మన ఐజాక్ బాబు గారు, మా అన్నయ్య మొత్తం అందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా మద్దు రాము గారు, అలాగే మా గోవింద్ గారు, ఇతర మొత్తం మా నాయకులందరూ కూర్చొని రేపు ఒక కార్యక్రమానికి.